ఏపీలో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ చెబుతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేశారు. ఆ తర్వాత రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడుతుందని, ఈ ప్రభావంతో ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, బీహార్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. AndhraPradesh పై దీని ప్రభావం స్వల్పంగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలుపుతోంది. ఇక ఈ నెల ఇరవై నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కూడా కోస్తా జిల్లాల్లో విస్తారంగా వానలు పడతాయంటున్నారు. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఇక మరోవైపు గురువారం కూడా పలు జిల్లాల్లో తేలికపాటి వానలు పడ్డాయి. అలాగే కొన్ని జిల్లాల్లో ఎండలు కూడా మండిపోతున్నాయి. ఇక మరోవైపు గోదావరి వరద తగ్గుముఖం పట్టింది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర బుధవారం రాత్రి పదకొండు గంటలకు పదిహేను లక్షల ముప్పై వేల నూట ముప్పై క్యూసెక్కుల వరద నీటిని కిందకు విడుదల చేయగా, గురువారం సాయంత్రం నాలుగు గంటలకు పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క క్యూసెక్కులు దిగువకు విడుదల చేశారు. బుధవారం అర్ధరాత్రి తర్వాత వరద పెరిగినా ఆ తర్వాత నుంచి తగ్గుముఖం పట్టింది. అధికారులు ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తూ ఉన్నారు. గోదావరి వరద పది లక్షల క్యూసెక్కులకు తగ్గిందని, కోనసీమ ప్రాంతంలోని లంక గ్రామాల్లో పరిస్థితి చక్కబడుతూ ఉంటుందని అంటున్నారు. అయినా కూడా ఇప్పటికీ లంక గ్రామాలు వరద నీటిలోనే ఉన్నాయి. ఇప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పలు గ్రామాలు వరద నీళ్లలో చిక్కుకొని ఉన్నాయి. ముమ్మిడివరం మండలంలోని గ్రామాల్లో వరద నీళ్లు ఇళ్లను ముంచేశాయి. ఈ వరద బాధితుల రాకపోకలకు ఎనభై ఐదు మరపడవలను ఏర్పాటు చేశారు. కోనసీమతో పాటు పొరుగున ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాల్లోని లంకలు కలిపి నలభై గ్రామాలు ప్రజలు కూడా వరదలో ముంచుకుపోయారు. వరద బాధితులకు అధికారులు భోజనాలు అందిస్తున్నారు.